గత సీజన్లో పత్తికి వచ్చినటువంటి ధర వల్ల ఈసారి చాలా మంది రైతులు పత్తి వైపు మల్లుతున్నారు. ఉమ్మడి karimnagar జిల్లాలో చూస్తే సుమారుగా పదివేల ఎకరాల్లో ఈసారి పత్తి సాగు అవుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి తగ్గట్టుగా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఒక్క ఓన్లీ కొత్త karimnagar జిల్లాకు సంబంధించి ముప్పై రెండు వందల ఎకరాల్లో పత్తి సాగుకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆ ముప్పై రెండు వందల ఎకరాల అంచనాతో విత్తనాలు కూడా సిద్ధం చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. తెలంగాణ రాకముందు పత్తికి హై డిమాండ్ ఉంది. తెలంగాణ రాకముందు ఎక్కువగా పత్తి వేసినటువంటి రైతులు తర్వాత నీళ్ళ సౌలభ్యం రావడంతో చాలా వరకు పత్తి తగ్గుతూ వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ వరి వివాదంతో ఒక్కసారిగా పత్తికి డిమాండ్ పెరిగినట్టుగా కనబడుతుంది. మనతో పాటు రైతులు ఉన్నారు. పత్తి ఎట్లా ఉంది సార్? అంటే మీరు విత్తనాలు తీసుకొచ్చుకున్నారు, విత్తనాలు వేస్తున్నారు, ఎట్లా ఉంది విత్తనాలు? అటువంటి సమస్య ఏమన్నా ఉందా? అలాగే పత్తి వేయడానికి రీజన్ ఏంటి? మొన్న జరిగినటువంటి వచ్చినటువంటి రేట్ ఏమన్నా మీకు ఆలోచన రేకెత్తించిందా?
అయితే మాకు గత సీజన్లో నేను ఇలా మిరప నాటాను ఒక నాలుగు ఎకరాలు. అయితే పోయినసారి బ్లాక్ ట్రిప్స్ వల్ల బాగా నష్టం జరిగింది. దానికి ప్రత్యామ్నాయంగా ఈసారి పత్తి రేటు పోయిన సంవత్సరం ఉన్నట్ల మాకు అధికారులు ఏం చెప్పారంటే పత్తి వేసుకోరు మీకు గిట్టుబాటు అవుతుందని చెప్పి మీటింగ్లు పెట్టడం వల్ల మేము పత్తి వైపు మొగ్గు చూపినాం. దీన్ని నేను గత పదిహేను రోజుల కింద నాటాను పొసిల్ని. విత్తనాలు అయితే మాకు karimnagar జస్ట్ ఐదు కిలోమీటర్లు కాబట్టి మాకు మంచి విత్తనాలు అందుబాటులో దొరికినాయి. ఇప్పుడైతే మాకు ప్రస్తుతానికైతే గుంటక పనులుగా కలుపు దశకు వచ్చినాయి. మేము పత్తికి ప్రధానంగా పోవడానికి కారణం గత సీజన్లో రేట్ ఒకటి, రెండోది ప్రత్యామ్నాయ పంట మొక్కజొన్నలు అనేది సాగు చేస్తూ ఉన్నా కూడా టైంకు మళ్ళీ వర్షాలకు అప్పుడు కొద్దిగా కోయడం మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మార్కెట్లో దాన్ని మద్దతు ధర కొంటరా కొనరా అనేది కన్ఫర్మేషన్ లేదు కాబట్టి దానికి బదులుగా పత్తి అయితే మనకు సీసీఐ వారు ఖచ్చితంగా ఆరు వేల చిల్లర పెట్టి వాళ్ళు అయితే కొంటారనే కాన్సెప్ట్ తోటి ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాల దిగుబడి అయితే వస్తుందని ఆశతోటి ఈసారి మేము పత్తి సాగుకు మొగ్గు చూపినాం. ఎందుకంటే ప్రత్యామ్నాయ పంటలు మాకు వరి వేస్తే ఏమైందంటే మన రబీ సీజన్లో మాకు చాలా నష్టం. ఎందుకంటే ఒక బస్తాకు మూడు కిలోల దాకా ఎక్సెస్ పెట్టుకున్నారు కాబట్టి మళ్ళా సీజన్లో కొంటరా కొనరా అనేది క్లారిటీ ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు కాబట్టి పత్తి సాగుకు రావడం జరిగింది సార్.
ఇట్లా వర్షాలు ఎట్లా ఉన్నాయి అనిపిస్తుంది అండి? ఇప్పటికే కొంతమేర కురవాల్సినటువంటి వర్షాలు కురవలేదనే ఒకటి అంచనా కనబడుతుంది జూన్ నెలలో. ఎట్లా అభిప్రాయం ఉంది?
గత సంవత్సరం మాకు జూను ఐదో తారీఖు నాలుగో తారీఖే వర్షాలు పడ్డాయి. కానీ ఈ సంవత్సరం మాకు కొద్దిగా ఒక పది పదిహేను రోజులు లేట్ వచ్చినా కూడా మొలకెత్తే వర్షాలు అయితే పడ్డాయి. కాకపోతే గత వర్షాల మీకు చూసుకుంటే ఈసారి వర్షపాతం చాలా తక్కువ ఉంది. కాకపోతే బావిలలో గ్రౌండ్ వాటర్ ఉంది కాబట్టి కొద్దిగా ఇప్పుడిప్పుడే వరి నార్లు, ఎందుకంటే ఆరుద్ర కొరత వచ్చింది కాబట్టి ఆరుద్రలో పోసుకునే రకాలు ఇప్పుడు బాగా నార్మల్ ఇప్పుడిప్పుడు ఇవాళకి వెళ్ళి సిద్ధం చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే మెట్ట ప్రాం పంటలైన పత్తి, కంది, ఈ మిగతా కూరగాయలు అట్లాంటివి అయితే ఇప్పటి వరకు అన్నీ సోయింగ్స్ అయిపోయినాయి. ఓన్లీ వరి పొలాలు మాత్రం నార్మల్ మాత్రం ఇవాళకి వెళ్ళి దున్నడం స్టార్ట్ చేస్తున్నాం.
Thank you. ఇది మొత్తంగా పత్తికి సంబంధించి గత సీజన్లో వచ్చినటువంటి రేటు సుమారుగా పది నుంచి పదిహేను వేల వరకు రేటు పలిగింది. ముఖ్యంగా karimnagar, ఆదిలాబాద్, వరంగల్ ప్రాంతాల్లో ఎక్కువగా పత్తికి రేటు పెరిగింది కాబట్టి ఈ ఆ ప్రాంతాల్లో ఒకసారిగా పత్తి వేయాలనేటువంటి ఆలోచన వైపు రైతులు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి సిద్దిపేట, karimnagar, నిజామాబాద్, ఇటు ఆదిలాబాద్ ఈ జిల్లాల్లో ఎక్కువగా పత్తి వేసేందుకు మొన్నటి రేటు కారణమవుతుందని చెప్పొచ్చు. ఆదిలాబాద్లోనూ హై డిమాండ్గా పత్తిని కొనుగోలు చేశారు. దీంతో వరి సాగు వివాదం ఓవైపు, ఇటు పత్తికి వచ్చినటువంటి ధర ఓవైపు చాలామంది రైతుల్ని మరోసారి పత్తి వైపు మళ్ళేలా చేసింది. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv, karimnagar జిల్లా నుంచి.